ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ద్వారా కన్యరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. కన్యరాశి వారికి ఆగస్టు పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ మూడు రోజుల్లో మూడు పెద్ద శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారండి. ఒక దైవానుగ్రహం కూడా మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. అదేవిధంగా ఒక వ్యక్తి వల్ల మీరు అయితే తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అసలు ఆ వ్యక్తి ఎవరు, మీకు ఆ వ్యక్తి వల్ల ఎటువంటి ప్రమాదాలు అనేవి పొంచి ఉన్నాయి, ఇక అదేవిధంగా ఈ మూడు రోజుల పాటు మీ యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియో మొదటిగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మరి ముఖ్యంగా చెప్పాలి అంటే మీకు అయితే మీ యొక్క జీవితంలో ఒక దైవానుగ్రహము అనేది వీరిపైన ఎక్కువగా ఉంటుందండి. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపించుకుంటూ ముందుకు వస్తుంది. మరి ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. కాబట్టి ఈ మూడు రోజులు మీకేం జరగబోతుందో ఇప్పుడు వివరంగా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఇక ఈ యొక్క కన్యరాశి వారిలో ఉండేటువంటి మంచి గుణాలు అయితే చాలా ఉన్నాయండి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరండి. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు, ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అయినా వీరికి మాత్రం మంచి జీవితము అనేది ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి బుధుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజులు గ్రహ బలము అనేది వీరిపైన ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల ఎంతో అదృష్టము అనేది వీరిని వసించబోతుంది. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలను గట్టించుకోగలుగుతారు. ఎటువంటి సమస్యలు అనేవి మీకు ఎదురవ్వవు. ఇక కాలం మీకు అంతా కూడా అనుకూలంగా మారుతుంది. మంచి లాభాలను గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి రానుంది. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా మీ నుండి దూరం అవుతుంది. కష్టాల నుండి విముక్తి అనేది లభించబోతుంది. మీ యొక్క సంపాదన అనేది పెరుగుతుంది. జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగనున్నాయి. మంచి శుభవార్తలు విననున్నారండి. గతంలో ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. ఇంట్లో సంపద అనేది పెరుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఈ యొక్క కన్యరాశి వారికి జాలి గుణము అనేది అధికంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ ఉంటారు. నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వీరు ఎవరిని కూడా అస్సలు మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు.
అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఈ మూడు రోజుల్లో కాలము అనేది కలిసి వరానుందండి. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు సంపాదన అనేది పెరుగుతుంది. అప్పుల నుండి విముక్తి అనేది లభిస్తుంది. జీవితంలో మనశ్శాంతి కలుగుతుంది. ఈ యొక్క కన్యరాశి వారిది ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క కన్యరాశి పరిధిలోకి వస్తారు. ఈ వీరికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది తప్పకుండా లభిస్తుంది. అదృష్టము అనేది వరిస్తుందనే చెప్పాలండి. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు గడించుకోగలుగుతారు. జీవితంలో కొత్త పనులు అయితే మీరు ఖచ్చితంగా ప్రారంభించనున్నారు. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితం అనేది ఉండబోతుంది. విద్యార్థులకు వారి యొక్క కళ అనేది నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారండి. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. వ్యాపారంలో బాగా నడవడిక అనేది మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. డబ్బు అనేది ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్లు కూడా వచ్చేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూసినటువంటి వారికి త్వరలోనే ఉద్యోగం కూడా లభించనుంది అనే చెప్పాలి. ఇక ఈ యొక్క కన్యరాశి వారికి తెలివితేటలు, ధైర్యము అనేది చాలా అధికంగా ఉంటాయండి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు అనేవి తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతే వీరు నిర్ణయము అనేది తీసుకుంటారు. జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు అన్నిటినీ కూడా తట్టుకున్నారు. ఎన్నో అవమానాలను పడ్డారు. నా అనుకున్నటువంటి వారిని వీరు మోసం చేస్తూ వచ్చారు. కష్టాలలో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా వీరికి సహాయము అనేది అందలేదు. అయినా వీరికి ఒక దైవశక్తి అనేది ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అదే వీరిని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఈ మూడు రోజులు ఆ యొక్క దైవాన్ని యొక్క అనుగ్రహం అనేది మీ పైన అధికంగా ఉంది. ఆ యొక్క దైవం ఎవరంటే సాక్షాత్తు పరమేశ్వరుడేనండి. ఈ యొక్క రాశి వారికి ఈ మూడు రోజులు కూడా శివుని యొక్క అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దానివలన మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. అదృష్టము అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఊహించినటువంటి ధన లాభాలు అయితే కలగనున్నాయి. మీకు వీలైతే ఈ మూడు రోజులు శివుని గుడికి వెళ్ళి శివుని దర్శించుకోండి. లేకపోతే ఈ సోమవారం రోజున మీ ఇంట్లో శివుడికి పూజ చేసుకోండి. దానివల్ల శివుని యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. అఖండ ఐశ్వర్యము అనేది లభిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరనున్నాయండి. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగనున్నాయి. మంచి శుభవార్తలను అయితే మీరు విననున్నారు. ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి.
ఈ మూడు రోజులు శివుని యొక్క ఆశీస్సులు మీ పైన అధికంగా ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా చేసి ఎగతాళి చేసి చూశారో మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. దూరమైనటువంటి బంధువులు అందరూ కూడా దగ్గరవుతారు. మీకు ఎటువంటి ఆపద వచ్చినా కానీ ఒక్కసారి శివుణ్ణి తలుచుకోండి, అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఎవరూ లేరని అసలు ఎప్పుడు కూడా బాధపడకండి. శివుడు ఉన్నాడని అసలు మర్చిపోకండి. ఎవరైతే మీకు హాని కలిగించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికే హాని జరుగుతుంది. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మన మంచికే అనుకోండి. ఈ యొక్క కన్యరాశి వారికి ఆవేశము అనేది అధికంగా ఉంటుందండి. ప్రతి దానికి కూడా ఆవేశపడుతూ ఉంటారు. ఈ మూడు రోజులు ఆ యొక్క ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశము అనేది ఉంటుంది. కాబట్టి ఈ మూడు రోజులు ఆ యొక్క ఆవేశాన్ని అంతా కూడా పక్కన పెట్టండి. ఈ యొక్క కన్యరాశి వారికి ఈ మూడు రోజులు కొన్ని ప్రయాణాలు చేయడము అనేది జరుగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క కన్యరాశి వారికి మంచి సంతానము అయితే కలుగుతుందండి. పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఈ రెండు రోజులు కూడా శుభవార్తలు అయితే ఖచ్చితంగా విననున్నారు. ఇక ఈ యొక్క కన్యరాశి వారి కుటుంబం అంటే చాలా ఇష్టం. కుటుంబంలో ఉన్నటువంటి వారిని సంతోషంగా చూసుకోవాలని అనుకుంటారు. వారి సంతోషమే వీరి యొక్క సంతోషంగా భావిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. జీవితంలో ఎన్నో కోల్పోయారు, కానీ ఇప్పటికీ కూడా మంచి రోజులు అనేవి ఖచ్చితంగా రానున్నాయి. మీ జీవితము అంతా కూడా మారిపోనుంది. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలగనున్నాయి. మీరు ఎప్పుడూ చూడనటువంటి డబ్బును అయితే చూడనున్నారు. మీ ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. మీరు దేనికోసము అయితే ఎదురు చూస్తున్నారో అది మీకు అతి త్వరలోనే నెరవేరనుంది. కొత్త ఇల్లు కట్టుకోవడం, కొత్త స్థలం కొనుక్కోవడం ఇటువంటివి అన్నీ కూడా జరుగుతాయి. ఈ యొక్క కన్యరాశి వారు ఈ మూడు రోజులు ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క కన్యరాశి వారు ఎప్పుడైతే మీ ఇంటికి ఎవరైతే భిక్షం కోసం వస్తారో వారికి ఏం పెట్టకుండా తిరిగి అస్సలు పంపించకూడదు. మీకు వీలైనంతలోనే ఏదైనా పెట్టి అయితే ఖచ్చితంగా పంపించవలసి ఉంటుంది. దానివల్ల మీకు బాగా కలిసి రానుందండి. అదృష్టము అనేది మీ వెంటే ఉంటుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు అన్నీ దూరమవుతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది వస్తుంది. ఇంట్లో ఐశ్వర్యము అనేది పెరుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఈ యొక్క కన్యరాశి వారు ఈ మూడు రోజులు బయట వారితో ఆచితూచి మాట్లాడండి.
ఎవరైతే గొడవలు పడకండి, అసలు మీ యొక్క సీక్రెట్ విషయాలు అసలు ఎవ్వరికీ కూడా చెప్పకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశము అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏ అండ్ జి అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశము అయితే కనిపిస్తుంది. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారం లేదంటే బుధవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకే అంతా మంచి జరుగుతుంది, మంచి లాభాలు వస్తాయి, ఎటువంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజులు ఆకుపచ్చ రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి దానివల్ల మీకు ఎటువంటి సమస్యలు కూడా ఎదురవ్వవు. ఇక ఎరుపు, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. ఒకటి, ఐదు, ఏడు ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. సో చూసారు కదండి, ఈ యొక్క కన్యరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ మూడు రోజులు ఏ విధంగా ఉన్నాయి, ఎవరితో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఏ విధమైన మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, మీరు పాటించవలసినటువంటి నియమాలు ఏంటి, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చినట్టు ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి friends. Thank you for watching.